హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ముందు వ్లాగ్లో అయితే పందిరి వేయడం అయితే పెట్టారండి. ఈ వ్లాగ్లో అయితే బోనాలు అయితే పూజిస్తున్నారు చూడండి. వ్లాగ్ అయితే ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నైవేద్యానికి నూనె పొల్లలు అయితే చేస్తున్నానండి. చుట్టాలందరూ వస్తారండి, ఒకరొకరు వస్తున్నారు. ఇంకా లేట్ అయిపోతే ఎండ అయిపోతుంది కదా, అందుకే ఉదయాన్నే బోనాలు తీద్దామని ఉదయాన్నే చేస్తున్నామండి. నైవేద్యానికి పచ్చటన్నం వండానండి. ఇంకా అంబలి అంటే గంజి కుండలో పోస్తారు, గంజి అంబలి అంటారు. అలాగే ఆకుకూర కూడా వండాను, పచ్చి పులుసు అండి. ఇంకా పెరుగు ఇట్లా నూనె పొలలు పెట్టి నైవేద్యం అయితే పెడతాము అమ్మవారికి. ఈ పిండి అయితే వరిపిండి అండి, ముద్దలాగా చేసి పెట్టాను. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారండి. నేనైతే ఈ పని అయితే చేస్తున్నాను. మా అమ్మ అయితే నూనె పొలలు చేసిస్తుందండి, నేనైతే దేవుతున్నాను. నూనె పొలలకైతే చక్కెర గోధుమ పిండి ముద్దలాగా చేసి అమ్మకి ఇచ్చాను. అమ్మ అయితే నూనె పొలలు చేసిస్తుంది. అత్తయ్యలు, అక్క, పిన్ని ఇట్లా అందరు కలిసి బోనాలు అయితే పూజిస్తున్నారండి. మా పెద్దత్తయ్య అయితే బోనాలకి దండలు అయితే గుచ్చుతుంది, బంతి పువ్వులు అలాగే వేపాకుతోని. నూనె పొలలు చేయడం అయితే పూర్తయిపోయిందండి. ఇప్పుడైతే నేను రైస్ కుక్కర్లో బియ్యం అయితే పెడుతున్నాను. ఇంకా బోనాలు తీసే లోపు లేట్ అవుతుంది కదా, పిల్లలు ఆకలిస్తున్నారని కొన్ని బియ్యం అయితే కడిగేసి పెడుతున్నా. ఇంకా పచ్చడి అయినా సరే ఏదో వేసుకొని తినేస్తారు, వంటలు అయ్యేలోపు లేట్ అవుతుంది కదండి. అందుకే కొన్ని బియ్యం కడిగేసి పెట్టేసిన. బియ్యంలో అయితే కొన్ని పెసరపప్పులు అయితే వేసానండి. ఇందాక నేను వరిపిండి కలిపాను కదా, అమ్మ అయితే చిన్న చిన్న దీపాలు అయితే చేస్తుంది చూడండి. ఇంకా బోనాలు కూడా రెడీ చేస్తున్నారు
అంతా తాగరు, ఏదో ప్రతీర్థం లాగా
ఇంకా ఖాళీ బాటిల్ ఉన్నాయి, జర వాళ్ళు నింపెట్టు నింపెట్టు.
చూడండి. బోనాలకైతే దండలు కడుతున్నారు, ఎంత బాగా అనిపిస్తున్నాయో.
జల్ల కడవ కోసమని రాగి బిందె అయితే తీసేస్తున్నారండి.
అయ్యో అది అది ఇక వేరే మార్చుకున్నాం కదా ఇవాళ.
ఇందాక మా అమ్మ అయితే దీపాలు చేసింది కదండి, నేనైతే వేడి నీళ్ళు పెట్టి ఆ దీపాలను వేడి నీళ్ళలో వేసుకుంటూ తీస్తున్నాను చూడండి.
దేనికి సంబంధించి ఇది దీని మీద పెట్టు. ఇది కావాలన్నా కంచుడుతుంది.
ఇది అడుగుతా, దీని మీద ఎందుకు మూత పెడతారు? పెట్టరు.
అట్లా ఇవే చేద్దాం అనుకున్నా.
ఇలా ఉడికించిన తర్వాత పక్కన పెట్టి చల్లారినాక ఒత్తులు వేసి ఆయిల్ వేసి దీపాలు అయితే ముట్టిస్తామండి. బోనాలు, జల్లకడవ, దేవుని కుండ, కూరాడు కుండలు రెడీ అయిపోయినాయి చూడండి.
ఈ దారకుండలు దొరుకుతాయి, ఒక దగ్గర పెట్టుకోండి పని.
రెండు కూరాడు కుండలండి. చిన్న చిన్న పొయ్యిలు కూడా వేశారు చూడండి.
దీపం ముట్టి ముందు.
ఇవి వేస్తారా? ముట్టియన్నా ఏమన్నా?
మా పిన్ని అయితే దీపం ముట్టిస్తుందండి.
రెడీ అయింది.
రెండు చిన్న గంజి గురుగులు కూడా పెట్టి గంజమ్మలు అయితే పోస్తున్నారు చూడండి. నైవేద్యం కూడా పెట్టారు చూడండి. మా సైడ్ అయితే ఈ విధంగా చేస్తామండి. ఇప్పుడు కుండలలో నిండా ఐదుగురం కలిసి నీళ్ళైతే పోస్తామండి.
నన్ను ఫోటోలు తీస్తలేదు మొత్తం. అవే సన్నా మేము వేస్తలేమా?
పూలట ఏనుంటివే?
రూపాయి బిల్ అయ్యి.
కూరాడు కుండల మీద తమలపాకులు, ఖర్జూరపండు, ఇంకా పసుపు కుంకుమ వక్కలు అయితే పెడుతున్నారు చూడండి. ఇప్పుడైతే కూరాడు కుండలలో నీళ్ళైతే పోస్తామండి. మా సైడ్ అయితే ఈ విధంగా చేస్తారండి. మరి మీ సైడ్ ఏ విధంగా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇవే అవి అవి
ఇదే కట్టాలా?
నేను పోయలేనే, కొంచెం కొంచెం పోయి.
ఏ నింపక్క.
సరేనా?
నిండిందా అక్క? నిండకపోతే ఇగో ఈ సర్వలో పోసి నిండా మూతలు పెట్టు.
దీపం.
అట్టుకోండి అట్టుకోండి మూతలు. చాలా ఇంకా పడతాయి. ఇంకా పడతాయి. నిండినాయా?
అక్క రోజు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాడు.
మూతలు పెట్టాలి. తమలపాకులు ఏ మూతలు ఉన్నాయి చూడ పెట్టు.
ఫ్రిడ్జ్లో పెట్టు, ఫ్రిడ్జ్లో పెట్టుకో, పల్లిపోతాయి అట్లనే పెడితే.
నైవేద్యం పెట్టినమ్మా, దింపి దండం పెట్టుకోపోయి.
ఇంకా మళ్ళీ పెట్టాను, ఇంకా పెట్టారు కానీ.
నైవేద్యం ముందు నీళ్ళు చుట్టారించి.
అది అందులో అన్నాలు పెడతారా?
ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. మరొక వ్లాగ్లో అయితే అమ్మవారికి బోనాలు తీయడం అయితే పెడతాను. ఈ వ్లాగ్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెళ్ళొస్తానండి, బాయ్.